ఈరోజు మనము ఈ ప్రత్యేక ప్రెస్ బ్రీఫ్ మనకి ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని ఏదైతే ఇప్పుడు mango harvest and procurement season నడుస్తుందో దానికి సంబంధించి మీడియా మిత్రులందరినీ కూడా పిలవడం జరిగింది. మీ అందరికి తెలిసిందే, ఈ సంవత్సరం మనకి ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి మ్యాంగోలో. మొదటిది వచ్చేసి మనకి ఈ సంవత్సరం బంపర్ క్రాప్ అనేది వాతావరణ పరిస్థితుల వల్ల కానీ, రైతులు తీసుకున్నటువంటి చర్యల వల్ల కానీ మంచి బంపర్ క్రాప్ క్రాప్ అయితే రావడం జరిగింది. రెండోది, జనవరి నుంచి కూడా చాలామంది రైతులు పెస్టిసైడ్స్ అంటే మంచి ఫ్రూట్ సైజ్ పెరగాలి, ఫ్రూట్ క్వాలిటీ బాగుండాలి, అంటే మార్కెట్లో ఎక్కువ ధర రావాలనే ఉద్దేశంతో ప్రతిసారి ప్రతిసారి ఏడు కూడా రెండు మూడు సార్లు వేసే పెస్టిసైడ్స్ ఈసారి ఒక టూ త్రీ టైమ్స్ పెంచారు. ఆల్మోస్ట్ కొంతమంది అయితే ఐదారు సార్లు కూడా పెస్టిసైడ్స్ వేయటం జరిగింది. దా తద్వారా ఇన్పుట్ కాస్ట్ అనేది పెరగటం కూడా జరిగింది. మూడో విషయం ఏమంటే, గడిచిన రెండు సంవత్సరాల్లో ఉన్నటువంటి గుజ్జు పరిశ్రమల తాలూకా సేల్స్ అంటే వాళ్ళు జనరల్గా ఇక్కడ ఏంటంటే పార్లేకి, కోకోకోలాకి, పెప్సీకి అది అదేవిధంగా ఎక్స్పోర్ట్ కూడా చాలా చేస్తారు. సిక్స్టీ పర్సెంట్ ఎక్స్పోర్ట్ కూడా చేయటం జరుగుతుంది. గడిచిన రెండు సంవత్సరాల్లో రెండు సీజన్స్లో ఇంటర్నేషనల్ మార్కెట్ కండిషన్స్ ఎఫెక్ట్ వల్ల ముఖ్యంగా కొన్ని యూరోప్లో యుక్రెయిన్ వార్ వల్ల మిగతా పరిస్థితుల దృష్ట్యా మనకు ఎక్స్పోర్ట్ అనేది, పల్ప్ ఎక్స్పోర్ట్ అనేది గణనీయంగా తగ్గింది. అదేవిధంగా మనకి పక్క రాష్ట్రాలైనటువంటి తమిళనాడు, కర్ణాటకలో కృష్ణగిరి మార్కెట్ మనకు మేజర్ కాంపిటీటర్గా ఉంటారు. అక్కడ పల్ప్ ఇండస్ట్రీ అక్కడ లాస్ట్ సీజన్స్లో అక్కడున్నటువంటి గుజ్జు పరిశ్రమల నుంచి ఎక్కువ మనకి పార్లే కానీ, కోకోకోలా కానీ, పెప్సీ కానీ వీళ్ళు వాళ్ళ అక్కడున్నటువంటి గుజ్జు పరిశ్రమల నుంచి కొనుగోలు ఎక్కువ చేశారు. ఎందుకంటే అక్కడ రెమ్యూనరేటివ్ ప్రైస్ వాళ్ళు తక్కువగా అమ్మటం, వాళ్ళ రైతులు వాళ్ళకి తక్కువ పరిశ్రమలకు తక్కువగా అమ్మటం, తద్వారా పల్పును వాళ్ళు తక్కువకు మార్కెట్ చేసుకోగలిగారు. దీనివల్ల ఏమైందంటే గడిచిన రెండు సీజన్స్లో మన గు గుజ్జు పరిశ్రమల దగ్గర చాలా పల్పు నిల్వలైతే ఉండిపోయినాయి. దానివల్ల ఒకవైపు బంపర్ ప్రొడక్షన్, ఇంకోవైపు గుజ్జు పరిశ్రమల్లో నిల్వలు ఉండటంతో వాళ్ళు తీ తీసుకోవటం ఈసారి ఇబ్బంది అవుతున్న అవుతుందనేది లాస్ట్ ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి చెప్పడం జరిగింది. అయినప్పటికీ జిల్లా స్థాయిలో ప్రజాప్రతినిధులు, అధికారులు చాలాసార్లు ఫుడ్ ప్రాసెస్ అదే మన గుజ్జు పరిశ్రమలతో, రైతులతో, రైతు సంఘాల నేతలతో, అదేవిధంగా ఎండ్ కన్జ్యూమర్స్ పా మార్కెట్ వాళ్ళతోటి కూడా అనేక సార్లు వివరించ వాళ్ళతో సమావేశాలు నిర్వహించడం జరిగింది. సమస్యలు తెలుసుకోవటం జరిగింది. ప్రభుత్వానికి కూడా నివేదించడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రులు కూడా ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. చీఫ్ సెక్రటరీ గారు కూడా హైయెస్ట్ లెవెల్లో బ్యాంకర్స్ కమిటీ మీటింగ్ కన్వీన్ చేసి గుజ్జు పరిశ్రమల తాలూకా వాళ్ళ రిక్వెస్ట్ మేరకు ఏదైతే వాళ్ళు లోన్స్ తీసుకున్నటువంటి ఇంట్రెస్ట్ పేమెంట్స్ని కూడా డిఫర్ చేయటానికి కూడా కార్యాచరణలో ఇప్పుడు తీసుకోవడం జరుగుతుంది. అవి బ్యాంక్ ఈచ్ ఇండివిజువల్ బ్యాంక్స్ కూడా వాటికి ఫేవరబుల్గా యాక్షన్స్ తీసుకోబోతున్నాయి. అదేవిధంగా మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీన్ని రైతులందరికీ ఎక్కడ ఇబ్బందులు కలగకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి మినిమం పన్నెండు రూపాయలు కి కొనుగోలు చేయవలసిందిగా కేజీ మినిమం పన్నెండు రూపాయలు తోతాపూరి వెరైటీ ఏదైతే ఉందో పల్ప్కి ఉపయోగపడేది మినిమం పన్నెండు రూపాయలకి చేయవలసే విధంగా ఆదేశాలు ఇచ్చున్నారు. దాంట్లో నాలుగు రూపాయలు ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చే విధంగా కూడా ఆదేశాలు ఇచ్చున్నారు. నాలుగు రూపాయలు చూసుకుంటే మనకి ఇప్పటికే నాలుగు లక్షల టన్నులు తోతాపూరి ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో మనకు వస్తుంది. అంటే సుమారుగా నూట అరవై నుంచి నూట డెబ్బై కోట్ల దాకా ప్రభుత్వంకి వ్యయం అవుతుంది. అదేవిధంగా రైతులు ఎక్కడా కూడా ఎవ్వరు కూడా నష్టపోకుండా ప్రతి ఒక్క రైతుది కూడా ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కది చివరి మా చివరి పంట వచ్చేదాకా కూడా అందరిది కూడా తీసుకోవడం జరుగుతుంది. దానికి తదనంగా కూడా చర్యలు తీసుకున్నాం. మూడు రోజుల క్రితం కూడా గౌరవ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు శ్రీ అచ్చెన్నాయుడు గారు కూడా మనకు తిరుపతి జిల్లాలోని ఉమ్మడి చిత్తూరు జిల్లాలో one of the biggest markets అయినటువంటి దామల చెరువులో కూడా రైతులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత కూడా చిత్తూరు జిల్లాలో చిత్తూరులో కూడా ప్రాసెసర్స్ అందరితో కూడా సమావేశం ఏర్పాటు చేసి ఎక్కడ కూడా ఇలా సిండికేట్గా ఏర్పాటు ఏర్పాటు అవ్వడానికి వీల్లేదు, అలా ఏర్పాటు అయితే వాళ్ళందరి మీద కూడా చర్యలకు ఉపక్రమిస్తామనేది కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రాసెసర్స్ కూడా ఎవరన్నా రైతులను ఇబ్బంది పెట్టినట్టయితే వాళ్ళ మీద కూడా ముందు మంచిగా చెప్పడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు సరిగా వినకపోతే వాళ్ళ మీద కూడా మేము తీసుకోవాల్సిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు అదేవిధంగా మనకు గడిచిన వారం రోజుల నుంచి మన తిరుపతి జిల్లాలో రోజు యావరేజ్గా రెండు వేల మెట్రిక్ టన్నులు మనము ప్రాసెసర్స్కి మన కెపాసిటీ ఉంది. రెండు వేల మెట్రిక్ టన్నులు కూడా రీచ్ అవుతున్నాం. ఇప్పటికే సుమారుగా పదహారు వేల మెట్రిక్ టన్నులు మనం ఇవాళతో కలుపుకొని పదహారు వేల మెట్రిక్ టన్నులు మనము ఆల్మోస్ట్ ప్రాసెసర్స్ చేయటం జరుగుతుంది. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకవైపు ప్రాసెసర్స్ డైరెక్ట్గా రైతులు ప్రాసెసర్స్ దగ్గరికి వెళ్ళడం ఒకటి, రెండోది మండీలు మనకు రెండు ఉన్నాయి, TIRUPATI దామల దామల చెరువు దగ్గర. అదేవిధంగా చాలా చోట్ల ర్యాంపులు కూడా ఉన్నాయి. ఈ ర్యాంపుల దగ్గర కూడా ట్రేడర్స్ ఉంటారు. వాళ్ళు ఒక రూపాయి తక్కువ కొనుక్కొని ఆ ట్రాన్స్పోర్టేషన్ మళ్ళీ కొనుక్కున్నందుకు కాటాలు వేసినందుకు వాళ్ళకి అదనంగా ఒక రూపాయి వాళ్ళు ఎక్కువ తీసుకుంటున్నారు. మొన్నటి వరకు చాలా చోట్ల ఐదు రూపాయలు ప్రభుత్వం ఇచ్చే నాలుగు రూపాయలు కాకుండా ప్రాసెసర్స్ కానీ మండీల్లో లేదంటే ట్రేడర్స్ ఐదు రూపాయల వరకు ఒక పది రోజుల వరకు ఉన్న పరిస్థితి ఇప్పుడు సుమారుగా ఆరు నుంచి ఏడు వరకు కూడా మనకి ఇంప్రూవ్ అయింది. రాను రాను ఇంప్రూవ్ అవుతుంది. మనము మినిమం గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మినిమం ఎయిట్ రూపీస్ ఇవ్వాలనేది మనము అందరితో కూడా చెప్తున్నాము. దాంట్లో భాగంగానే మనము అన్ని రకాలైనటువంటి ప్రాసెసెస్కు ఉన్న ఇబ్బందులు కూడా మనము గ్రాడ్యువల్గా తొలగిస్తున్నాము. రైతులు కూడా ఎక్కడ కూడా వాళ్ళు ప్యానిక్ అయిపోయి ఒక వెంటనే హార్వెస్ట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. వాళ్ళకి క చాలా చోట్ల ఏమంటే మాకు ముందు ఇప్పుడు తీస్తేనే నాలుగు రూపాయలు వస్తుంది కేజీకి ప్రభుత్వం నుంచి, లేకపోతే రాదు అనే ఆందోళన వాళ్ళ వాళ్ళలో ఉంది. అలాంటి ఆందోళన అస్సలు పడాల్సిన అవసరం లేదు. చివరి చివరి కేజీ వరకు కూడా, చివరి మామిడికాయ వరకు కూడా ప్రభుత్వం ఖచ్చితంగా తీసుకుంటుంది. అందరికీ కూడా నాలుగు రూపాయలు ఇస్తుంది సబ్సిడీ. వాళ్ళకి మినిమం పన్నెండు రూపాయలు వచ్చేటట్టు కూడా చూస్తుంది. కనుక ఎవరు కూడా ఆందోళన చెంది ముందుగానే మీరు మండీల దగ్గరకు కానీ, ట్రేడర్స్ దగ్గరకు కానీ, ప్రాసెసింగ్ ప్లాంట్స్ దగ్గర, గుజ్జు పరిశ్రమల దగ్గరకు కానీ మీ కాయ ఇంకా దిగుబడికి రాకముందే, మీరు పండక ముందే అర్లీ హార్వెస్టింగ్ చేసి ఎవరు అట్లా చేయాల్సిన అవసరం అయితే అసలే లేదు. అదేవిధంగా ఈ రోజు నుంచి కూడా మీడియా మిత్రులందరికీ ఏ రోజు ఎంత జరుగుతుంది, ఏ గుజ్జు పరిశ్రమ దగ్గర ఎంత ఉంటుంది, వాళ్ళ కెపాసిటీ ఏంటి అట్లా అనేది మనకు మీకు సమాచారం చేరవేస్తాం. దీనివల్ల ఏంటంటే ఎక్కడ ఒకచోట కూడా మరి భారీ లైన్లు క్యూలు ఉండాల్సిన అవసరం ఉండదు. రైతులకు కూడా మనం ఆ మెసేజ్ మన village horticulture assistants, village agriculture అసిస్టెంట్స్ని ప్రతి పరిశ్రమ దగ్గర పెట్టాం, ప్రతి మండి దగ్గర పెట్టాం, ప్రతి ర్యాంప్ దగ్గర పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మనము సచివాలయాల ద్వారా రైతులందరికీ కూడా మన హార్టికల్చర్ అసిస్టెంట్స్, అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ద్వారా వాళ్ళకి మీ ప మీ మామిడిని ఏ ఏ రోజు కొయ్యాలి ఏంటి ఒక మూడు రోజులు ముందుగానే వాళ్ళకి అలర్ట్ చేసి, ముందుగానే కొయ్యొద్దు, మీరు ఈ టెంటేటివ్గా ఈ రోజున మీరు హార్వెస్ట్ చేసుకోండి, ఆ తర్వాతే మీరు తీసుకురండి అని కూడా చెప్పడం జరుగుతుంది.
అదేవిధంగా పరిశ్రమల దగ్గరికి వచ్చిన వాళ్ళకి, గుజ్జు పరిశ్రమల దగ్గరికి వచ్చిన వాళ్ళకి కూడా మనము టోకెన్ సిస్టమ్ ద్వారా ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్, అంటే ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళది ముందు తీసుకోవడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి కూడా ఎక్కడి నుంచి సిఫార్సులు కానీ ఎటువంటిది ఏమి లేకుండా చాలా ట్రాన్స్పరెంట్గా ఎవరు ముందు వస్తే వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. మెయిన్ థింగ్, రైతులు ఎవ్వరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఎప్పుడూ రైతు మా మామిడి రైతులందరికీ మనకి అంటే సహకారం చేస్తుంది. రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఇలాంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అప్పుడు కూడా కేజీకి రెండున్నర రూపాయల లెక్కన ప్రభుత్వ సబ్సిడీ కింద ఇవ్వడం జరిగింది. ప్రాసెసర్స్ నుంచి అప్పుడు ఒక మూడున్నర నాలుగు రూపాయలు కూడా అందించడం జరిగింది. అలాంటి పరిస్థితులు ఈసారి ఏర్పడ్డాయి కాబట్టి ఎనిమిది ప్లస్ నాలుగు పన్నెండు రూపాయలు మినిమం వచ్చే విధంగా కూడా మనము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కలెక్టరేట్లో కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఒక కంట్రోల్ రూమ్ ఎక్స్క్లూజివ్లీ మామిడి రైతుల కోసం కంట్రోల్ రూమ్ ఒక ప్రత్యేక నెంబర్ కూడా ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మీ అందరికి కూడా ఇప్పుడు కమ్యూనికేట్ చేస్తాము. అది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ కూడా కలెక్టరేట్లో ఉంటుంది. హార్టికల్చర్ అసిస్టెంట్లు, హార్టికల్చర్ ఆఫీసర్లు కొంతమంది రౌండ్ the clock పెట్టి ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎటువంటి రైతు ఎటువంటి ఆందోళన చెందకుండా మీ డౌట్లు, సలహాలు కానీ ఏదన్నా ఏదన్నా డౌట్స్ ఉన్నా వెంటనే దానికి ఫోన్ చేసి మీరు ఎక్కడికైనా వెళ్ళాలంటే, సపోజ్ ఇప్పుడు సత్యవేడు వాళ్ళు ఉంటే మేము ఏ పరిశ్రమ దగ్గరికి వెళ్ళాలి, ఏ మండి దగ్గరికి వెళ్ళాలి, అలాంటిది కూడా వాళ్ళ క్లియర్ కట్గా సమాచారం అందించడం జరుగుతుంది. అదేవిధంగా మనకి పరిశ్రమలందరితో కూడా, పరిశ్రమలో ప్రతినిధులతో మన హార్టికల్చర్ ఆఫీసర్స్తో కూడా ఆల్రెడీ ఒక WhatsApp group last one week నుంచి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎక్కడ సిట్యువేషన్ ఎట్లా ఉంది ఎప్పటికప్పుడు మనం సమాచారం తెప్పించుకొని ప్రైస్ ఎంత ఇస్తున్నారు మేము మా ఓన్ పద్ధతుల్లో మేము తెలుసుకుంటున్నాము. అది పరిశ్రమలో ప్రతినిధులకు కూడా తెలియజేస్తున్నాము. వాళ్ళను కూడా రియల్ టైంలో ప్రైస్ డిస్కవరీ చేస్తూ ఎక్కడ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన దానికంటే తక్కువ రాకుండా చూస్తున్నాం. ప్రస్తుతానికైతే ఆరు ఆరు ఏడు రూపాయలు ప్లస్ ఫోర్ లెవెన్ రూపీస్ దాకా అయితే వస్తుంది. ఇంకొక అతి త్వరలోనే ఇంకో టూ టు త్రీ డేస్లోనే ఖచ్చితంగా మినిమం ట్వెల్వ్, ఇంకా అంతకంటే ఎక్కువ వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటామనేది కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ప్రతి మండి, ప్రతి ర్యాంప్ దగ్గర కూడా ప్రైస్ బోర్డ్స్ పెడతాము. రైతులకు కూడా ఆందోళన చెందకుండా ఇంత మినిమం ప్రైస్ అనేది మీరు వస్తుందనేది కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్క రైతుది వాళ్ళ ఈ పంటలో నమోదైన విషయాల ద్వారానే మనము వాళ్ళకి ఈ సబ్సిడీ కూడా రావడం జరుగుతుంది. కొంతమందికి ఏంటంటే మనం పక్క రాష్ట్రాల్లో తీసుకెళ్ళి అమ్మితే, ఎస్పెషల్లీ మనకు దామల చెరువు మార్కెట్ నుంచి చిత్తూరు జిల్లా నుంచి పక్క రాష్ట్రాలకి, కృష్ణగిరికి అక్కడికి అమ్మే పరిస్థితులు ఉన్నాయి. అక్కడికి అమ్మితే మాకు రాదనే అపోహలో ఉన్నారు. అట్లాంటిది ఏం లేదు. మీరు ఎక్కడ అమ్మినా సరే మన జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి గుజ్జు పరిశ్రమలకు అమ్మినా, ట్రేడర్స్కి అమ్మినా, బయట వాళ్ళకి అమ్మినా ఇది ఇక్కడ పంట పండి పండించిన వాళ్ళందరికీ కూడా ఈ కేజీకి నాలుగు రూపాయలు అనేది ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి వస్తుంది. అందులో ఎటువంటి అపోహలకు ఎవరు గురి కావాల్సిన అవసరం లేదు. అదేవిధంగా పరిశ్రమల దగ్గర రెవెన్యూ, హార్టికల్చర్, అగ్రికల్చర్, మనము పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ కానిస్టేబుల్స్ కూడా ప్రతి ఒక్క పరిశ్రమ దగ్గర పెట్టి అది ఒక స్ట్రీమ్ లైన్ పద్ధతిలో చేసి ఎక్కడ కూడా ఎటువంటి ఇష్యూస్ రాకుండా ఇదంతా కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. సో ఇది ఓవరాల్గా మనము లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి మీ అందరికీ తెలిసిందే, మిమ్మల్ని కూడా చాలాసార్లు పిలవటం జరిగింది. ఈ మ్యాంగోకి సంబంధించి ఏమేమి చర్యలు చేస్తున్నాం అన్నిటి కూడా మీ ముందు పెడుతున్నాం సమాచారం కూడా. మెయిన్ థింగ్ మీ నుంచి కూడా సహకారం కోరేదంటే మీడియా మిత్రులందరి నుంచి కూడా ఎక్కడ కూడా అంటే ఒక ఆందోళనకరమైనటువంటి వాతావరణం అనేది అలాంటి రైతులు ఎందుకంటే హార్వెస్ట్ సీజన్లో చాలా ఆందోళన ఉంటారు. మనం వాళ్ళకి ఒక భరోసాలాగా ప్రభుత్వం ఉంటాం. మీడియా నుంచి కూడా అదే సహకారం కూడా మేము అందరం కోరుకుంటున్నాం. అన్నీ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా, చాలా పకడ్బందీగా మనము ఏర్పాట్లన్నీ చేసుకున్నాము. ఎక్కడ కూడా ఎటువంటి లోపాలు లేవు. కంటిన్యూస్గా ప్రజాప్రతినిధులతో గౌరవ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు మొన్న ఫిజికల్గా రావడం జరిగింది. హార్టికల్చర్ కమిషనర్, సెక్రటరీ అగ్రికల్చర్ కూడా రావడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పటికప్పుడు మమ్మల్ని మా నుంచి జిల్లా కలెక్టర్ నుంచి కూడా సమాచారం సార్ తీసుకుంటున్నారు. అదేవిధంగా సీఎంఓ నుంచి కూడా ప్రతిరోజు పర్యవేక్షణ దీని మీద మేము సమాచారం ఇస్తున్నాము. ఇట్లాగా కంటిన్యూస్గా దీని మీద ఒక మానిటరింగ్ పెట్టి ఎటువంటి రైతు కూడా నష్టపోకూడదు, ఇబ్బంది పడకూడదు, ఆందోళన పడకూడదు అనేదే ప్రభుత్వం తాలూకా ముఖ్య ఉద్దేశం. వాళ్ళందరికీ కూడా ఎల్లప్పుడూ కూడా ప్రభుత్వం సపోర్ట్గా ఉంటుంది, వెన్నుదన్నుగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు.